ఈరోజు అనగా ఫిబ్రవరి ఇరవై ఏడవ తారీఖున మేము రిలీజ్ చేద్దాం అనుకున్న మేనిఫెస్టోని, ఒక విస్తృతమైన మేనిఫెస్టోని మార్చి మూడవ తారీఖుకి మేము పోస్ట్పోన్ చేయడం జరిగింది. అది ఎందుకనగా రాజమండ్రి ప్రాంతం ఎదుర్కొంటున్న, అదేవిధంగా మన రాష్ట్రం ఎదుర్కొంటున్న వివిధ కొరకు రాని సమస్యల మీద విస్తృత అధ్యయనం చేయదలిచాం. అందువల్ల ఆ మార్చి మూడవ తారీఖున మేము మేనిఫెస్టో రిలీజ్ చేస్తాం. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ మేనిఫెస్టో అనేది ఒక బహిరంగ సభ, ఈ మీటింగ్ కాకుండా మేము సామాజిక మాధ్యమాలు అనే ప్లాట్ఫామ్ మీద మేము రిలీజ్ చేయదలిచాం. ఎందుకంటే ఈ ఎలక్షన్ కమిషన్ ఆంధ్రప్రదేశ్లో లోక్సభకు విధించిన పరిమితి ఒక్కో లోక్సభకి తొంభై ఐదు లక్షలు. దీంట్లో మేము కేవలం అరవై శాతం అంటే యాభై తొమ్మిది లక్షల భాగంలో ఖర్చులో భాగంగానే నేను చేయాలి. అందుకని ఖర్చు తగ్గించుకోవాలి. రెండు, ప్రజలకు విస్తృతంగా ప్రజలకు నేను చేర చేరడానికి ప్రతి వాళ్ళ చేతిలో మొబైల్ ఉంటుంది కాబట్టి సమాచార విప్లవాన్ని నేను ఉపయోగించదలుచుకున్నా. అందువల్ల ఫేస్బుక్, యూట్యూబ్, అదేవిధంగా మిడిల్ క్లాసు ఒక మా ఒక ఎడ్యుకేటెడ్కి అనువుగా ఉండి ఇన్స్టాగ్రాము, లింక్డ్ ఇన్ ఇలాంటి ప్లాట్ఫామ్ మీద ఎక్కువగా యూట్యూబ్ మీద మేము రిలీజ్ చేయదలుచాం. సో that నేను ఖర్చు తగ్గించుకోవచ్చు, పీపుల్ సమయాన్ని కేటాయించుకోవచ్చు, విస్తృతంగా నేను వెళ్ళొచ్చు. ఇక మూడో విషయం ఏంటంటే, ఈ మార్చి మూడవ తారీఖున మేము రిలీజ్ చేసే మేనిఫెస్టోని ఈ వారం రోజుల పాటు ప్రజలకు విస్తృతంగా తీసుకెళ్ళి మార్చి పదకొండు నుంచి ఒక యాత్ర, ఆ యాత్ర ఏంటంటే యాత్ర పేరు మీ ప్రశ్నకు మా సమాధానం, ఒక చర్చతో కూడిన యాత్ర వెళ్తుంది. ఏదో టాటా చెప్పడం కాకుండా మీ ప్రశ్నకు మా సమాధానం అనే యాత్ర విస్తృతంగా ఈ రెండు వేల ఐదు వందల చదరపు కిలోమీటర్లు ఉన్న ఈ తూర్పుగోదావరి అంటే రాజమండ్రి పార్లమెంటు లోక్సభ నియోజకవర్గంగా నేనంతా ప్రజల్లో విస్తృతంగా నేను పర్యటిస్తాను. సో ఇంకో విషయం ఏంటంటే, ఈ మార్చి మూడు నుంచి పదకొండు, మార్చి మూడులోనే ఆ మేనిఫెస్టో రోజున మేము కొంతమంది శాసనసభ్యులను కూడా ఈ పరివర్తన ఇండియా పార్టీ తరఫున నేను ప్రకటించదలిచాను. అందువల్ల మార్చి మూడవ తారీఖున మేము రిలీజ్ చేయబోయే ఒక ప్రజాస్వామిక విప్లవాన్ని తీసుకొచ్చే ఒక అద్భుతమైన మేనిఫెస్టో, అంటే మూడో తరం రాజకీయాలకు నాంది పలకబోయే ఈ మేనిఫెస్టోకి వెయిట్ చేస్తారని ఆశిస్తున్నాను.